అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం బాల వెంకటాపురంలో అన్నదమ్ములు గ్రామస్తుల నుంచి ఐదు కోట్ల రూపాయలు అప్పు చేసి ఉడాయించారు. కాసిం వలి, ఇమాం వలి గ్రామంలో కిరాణా దుకాణం నిర్వహిస్తున్నారు. రెండు రూపాయల వడ్డీతో గ్రామంలో పలువురు దగ్గర డబ్బులు అప్పుగా తీసుకున్నారు. వడ్డీ సమయానికి ఇస్తూ ఉండడంతో నమ్మి మరికొంతమంది డబ్బులిచ్చారు. మొత్తం నూట ఇరవై మూడు మంది దగ్గర ఐదు కోట్ల రూపాయలు తీసుకుని ఉడాయించారు. ఐపీ నోటీసులు పంపారని, తమకు న్యాయం చేయాలని బాధితులు డీఎస్పీని కోరారు.
నేను పన్నెండున్నర లక్షలు ఇచ్చినాను. నా మగుడు పిల్లలు అంతా చాలా బాధ పెడుతున్నారు. మాకు అన్ని ఇప్పించుకొని ఊర్లో లేకుండా పోయినారు. అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామని అని పోయినారు. మేము గొర్రెలు గొర్రెలు అమ్మి సంఘాల్లో తెచ్చి అన్ని ఇచ్చినాను. వాళ్ళు ఈ పొద్దు రేపు మాకు అని చెప్పి ఊరు పెట్టిపోయినారు. మాకు ఎట్లన్నా కానీ న్యాయం చేయాలి సార్ మీరు.
బాలమీడియాలో కిరాణా షాప్ నడుపుతున్న కాశీమొలి, ఇమామొలి నూట ఇరవై మూడు మందితో ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నారు. తీసుకొని గత సంవత్సరం నుంచి ఎవరికి ఏమి రూపాయికోకున్నట్ల పక్కా ప్లాన్ ప్రకారంగా డబ్బులు తీసుకొని ఐదు కోట్లు తీసుకొని ఆగస్టు పద్నాలుగో తారీఖు ఆ పిల్లలు పోయినారు, ఊరు పెట్టి పోయినారు. డిఎస్పీ సార్ కంప్లీట్ పెట్టడం వల్ల అది పదహారు తారీఖు పదిహేడో తారీఖు పిల్లంపించి ఆ పిల్లోడు మొత్తం అన్ని ఇమామొలి కాశీమొలి పిల్లంపించి డిఎస్పీ సారు సిఎస్ సార్ ఆధ్వర్యంలోనే నా మాకు న్యాయం చేయమని చెప్పి నూట ఇరవై మూడు మంది రైతులు కూలీలందరూ కలిసి ఇక్కడ వచ్చినాం. ఇక్కడ వచ్చిన తర్వాత డిఎస్పీ సార్ దగ్గరే మా దగ్గర మూడు కోట్ల రూపాయలు ఆస్తి ఉంది. ఈ మూడు కోట్ల ఆస్తి మీరే తలాకంత నూట ఇరవై మూడు మంది పంచుకోమని చెప్పేసి ఇక్కడ వాగ్మూలంగా ఇద్దరు ఇమాములు కాశీ ఇద్దరు రాసి ఇక్కడ ఇచ్చారు, డిఎస్పీ సార్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇస్తారంటే పోవాయని చెప్పితే ఆరు నెలలు గడువు అడిగినారు మిగతా రెండు లక్షలకి. నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు మొత్తం మన ఆస్తులన్నీ వాళ్ళ బామర్ల పేరు మీద అందరి పేరు మీద రిజిస్ట్రేషన్ బినామీలు పెట్టేసి డిసెంబర్ పన్నెండో తారీఖు ఐపీ నోటీసులు ఇంటికి పంపేస్తారు బాల వెంకటాపురం గ్రామానికి.